ప్రేజలాడందరికీ మే నాలుగో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. కీర్తనలు ఇరవై ఐదు ఐదు. మనము దేవుని వాక్యమును చదువునప్పుడు కీర్తన నూట పంతొమ్మిది పద్దెనిమిదిలో వ్రాయబడినట్లు, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా నా కన్నులు తెరువుము అని ప్రార్థించవలెను. ఆ విధముగా మనము దైవిక వెలుగును పొందగలము. ఓ దేవా, నా కన్నులు తెరిచి నాలో దైవికమైన జీవమును పోయుము. నీ వాక్యమునందలి మరుగైన మర్మములను నేను చూచినట్లు చేయుము. ఈ దినము రేపు నీ మార్గమును నాకు బయలుపరచుము అని మనము ప్రార్థించవలెను. దేవుని వాక్యమును చదువుట ద్వారా మాత్రమే దైవిక వెలుగు మన హృదయములో ప్రవేశించును. మనము దేవుని స్వరమును స్పష్టముగా వినగలము. దైవజనుడైన ఏలియా దేవుని ప్రవక్త. అతడు ప్రార్థించగా అగ్ని దిగివచ్చెను. ఒకటో రాజులు పద్దెనిమిది ముప్పై ఎనిమిది. అతడు మూడున్నర సంవత్సరంలో ప్రార్థించగా వర్షము కురువకుండెను. మరలా అతడు ప్రార్థించగా వర్షము కురిసెను. అదే ప్రవక్త బదరి వృక్షము క్రింద కూర్చుండి ఈలాగున ప్రార్థించెను: యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము. ఒకటో రాజులు పంతొమ్మిది నాలుగు. అతడు నిరుత్సాహపడెను. దానికి కారణమేమి? అతడు దేవుని మనసును గ్రహించకుండుట చేతనే. దేవుడు అతనిని ఎత్తైన పర్వతం మీదకి తీసుకొని పోయెను. అచ్చట అతడు మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము వినెను. అప్పుడు అతడు దేవుడు ఏమి చేయనయ్యున్నాడో, ఎట్లు యెజెబెలునకు ఇతరులకు తీర్పు తీర్చనయ్యున్నాడో అర్థము చేసుకొనెను. ఈ విధముగా అతడు భయముల నుండి అనుమానముల నుండి విడిపించబడి దేవుని చిత్తమును స్పష్టముగా చూడగలిగెను. దేవుని స్వరమును వినుట ద్వారానే మనము దేవుని ఇల్లు కట్టుటలో ఆయన జతపని వారముగా, ఆయనతో పాలివారముగా కాగలము. దేవుని ప్రార్థించి ఆయన స్వరం వినుట అనున్నది మన అనుదిన అలవాటుగా ఉండవలెను. రెండవదిగా ఆయన సన్నిధిని అనుభవించు వారముగా ఉండవలెను. ఏ విధమైన పాపమైనను ఆయన సన్నిధిని అనుభవించకుండా చేయునని జ్ఞాపకముంచుకొనవలెను. ఏలియా నిరుత్సాహపడినట్లే మనము కూడా కాగలము.
మన హృదయములను పరిశుద్ధముగా ఉంచుకొనవలెను. మరియు దురాశ, శత్రుత్వము, అపవిత్రత అనునవి లేకుండా ఉండవలెను. అనుదిన తర్ఫీదు వలన దేవుని స్వరమును మనము వినగలము. సమస్య ఎట్టిదైనను ఆయన చెంతకు పోగలము. దేవుని స్వరమును వినుటకు ఆయన సన్నిధిలో ఓపికతో కనిపెట్టుకొని ఉండవలెను. రాజైన దావీదుకు దేవుని స్వరము ఎట్లు వినవలెనో తెలియను. కానీ ఆ తరువాత అతడు మిక్కిలి అసహనకు గురయ్యెను. దేవుని అడగకుండా, ఆయన స్వరమును వినకుండా సౌలుకు వ్యతిరేకముగా ఫిలిష్తీయులతో చేరెను. దావీదును అతని జనులను సిక్లగునకు వచ్చిన తరువాత తమ ఇండ్లు కాల్చబడి ఉండుటయు తమ భార్యలు చెరలోనికి కొనిపోబడి ఉండుటయు కనుగొనిరి. దావీదు పశ్చాత్తాపపడి దేవుని వెదుకగా ఆయన అతనితో మాట్లాడి సమస్తము సమకూర్చెదనని వాగ్దానము చేసెను. దావీదు ఊరీము తుమ్మీము ద్వారా దేవుని అడిగి విధేయత చూపిన వాడై సమస్తమును సమకూర్చుకొనెను. దేవుడు తన చిత్తమును చేయవలెనని మనలను బలవంత పెట్టడు. వివాహము, వ్యాపారము, ఉద్యోగము లేక ఇంకేదైనా విషయం తెలుసుకొనుటకు మనంతట మనము దేవుని చెంతకు పోవలెను. కానీ చాలా విచారకరమైన విషయమేమనగా ఓపికతో దేవుని యొద్ద కనిపెట్టలేక చాలా తక్కువ మంది విశ్వాసులు మాత్రమే దేవుని అడుగుట అను ఆధిక్యతను కలిగి ఉన్నారు. దేవుని అడగకపోవుట వలన ఫలితము అసంతోషమే, పతనమే. వారు ఆత్మీయముగా చెవిటివారు, గ్రుడ్డివారు అగుదురు. మరలా మనము వెనుదిరిగి దేవుని యొద్దకు వచ్చుట చేతనే సమస్తమును సమకూర్చుకొనగలము. కనుక మనము ప్రభువా, నీవే నా ఊరిముగా తుమ్మీముగా నుండుము, నీ స్వరము వినుటకు నాకు సహాయము చేయుము అని ప్రార్థించవలెను. అందరికీ వందనాలు. Thank you.